నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం గన్నారం తండా దేవిగాడులో జగదాంబాదేవి సేవాలాల్ మహారాజ్ మందిర సమీపంలో చేపట్టబోయే శతచండీ యజ్ఞం యొక్క కుండలను తయారు చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మొత్తం 11 యజ్ఞ కుండలను నిర్వహించనున్నట్లుగా స్థానికులు తెలియజేశారు. శతచండీ యాగం విజయవంతం చేటుకు శివరామ మహారాజ్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని, ప్రజలందరూ కూడా శతచండీ యజ్ఞంలో పాల్గొని దేవీ కృపకు పాత్రులు కావాలని నిర్వాహకులు సూచించారు.
దేవీతాండలో అద్భుతంగా శతచండీ యాగాన్ని తలపెట్టినటువంటి శివరాం గారి ఆధ్వర్యంలో హోమకుండాలు తయారు చేయబడుతున్నాయి. హోమకుండాలు ఈరోజు నిర్వహణ జరుగుతుంది. ఈ హోమగుండాలు ఈరోజు 11 హోమగుండాలు తయారు చేయబడుతుంది. మధ్యలో ఉన్నది ప్రధాన హోమకుండము. పెద్ద ఎత్తులో జరుగుతున్నది శివరాం ఆధ్వర్యంలో గనక ఈ శతచండీ యాగము అనేది మన నిజామాబాద్ జిల్లాలోనే మొట్టమొదటిది. కావున భక్తాదులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయపరిచి దేవీ కృపకు అందరూ కూడా పాత్రలు కాగలరని మనవి చేస్తున్నాం. ఓకే, 2 నిమిషాలు.